అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. ఏంటంటే జనసేన టీడీపీ పొత్తు ఏదైతే కుదిరిందో, కుదిరిన తర్వాత ఒక తొంభై తొమ్మిది సీట్లు అయితే అనౌన్స్ చేశారండి. ఆ అనౌన్స్ చేసిన తర్వాత అనూహ్యంగా కొన్ని రాజకీయంలో మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. వాస్తవం అండి. ఆ మార్పుల్లో భాగంగా ఏ నియోజకవర్గాలు ఏ పార్టీకి చెందుతాయి, ఏ నియోజకవర్గాలు ఏది గెలు ఏది గెలుస్తుంది అనేది ఒక సర్వే అయితే కనుక, అంటే టీడీపీ జనసేన లిస్ట్ ఏదైతే రిలీజ్ చేసిందో ఆ లిస్ట్ తర్వాత ఒక సర్వే అయితే జరిగింది. ఆ సర్వే ప్రకారంగా ఏ పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని స్థాపించబోతుంది అనేది ఒక సర్వే వచ్చింది. ఆ సర్వే నేను మీకు చెప్పాలనుకున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా మీరు చేయాల్సిన మూడే మూడు పనులు ఉన్నాయి. ఒకటి లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని నేను చాలా విలువిస్తాను, తెలుసుకోవాలనుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటంటే శ్రీకాకుళం నుంచి చూసుకున్నట్లయితే కనుక ఇచ్చాపురం నుంచి వైసీపీ గెలుస్తుంది, పలాసలో వైసీపీ గెలుస్తుంది, టెక్కల్లో టీడీపీ జనసేన గెలుస్తుంది, పాతపట్నంలో టీడీపీ జనసేన గెలుస్తుంది, ఆమదాలవలసలో టీడీపీ జనసేన గెలుస్తుంది, నరసన్నపేటలో టీడీపీ జనసేన గెలుస్తుంది, రాజంపేటలో వైసీపీ గెలుస్తుంది, పాలకొండలో టీజీపీ టీడీపీ జనసేన గెలుస్తుందండి. తర్వాత విజయనగరం జిల్లా చూసుకున్నట్లయితే కనుక కురుపాం వైసీపీ గెలుస్తుంది, అలాగే సాలూరు వైసీపీ గెలుస్తుంది, బొబ్బిలి తెలుగుదేశం జనసేన గెలుస్తుంది, చీపురుపల్లి తెలుగుదేశం జనసేన గెలుస్తుంది, గజపతి నగరం వైసీపీ గెలుస్తుంది, నెల్లిమర్ల వైసీపీ గెలుస్తుంది, విజయనగరం వైసీపీ గెలుస్తుంది, శృంగవరపుకోట తెలుగుదేశం జనసేన గెలుస్తుందండి. అలాగే విశాఖ జిల్లా చూస్తే కనుక, విశాఖపట్నం చూసుకుంటే కనుక విశాఖ ఉత్తరం తెలుగుదేశం జనసేన, గాజువాక తెలుగుదేశం జనసేన, విశాఖ తూర్పు తెలుగుదేశం జనసేన, విశాఖ దక్షిణం తెలుగుదేశం జనసేన, విశాఖ పశ్చిమ తెలుగుదేశం జనసేన, పెందుర్తి తెలుగుదేశం జనసేన, భీమిలి తెలుగుదేశం జనసేన, అరకు వైసీపీ, నర్సీపట్నం తెలుగుదేశం జనసేన, పాయకరావుపేట మళ్ళీ వైసీపీ, పాడేరు కూడా వైసీపీనే, అనకాపల్లి తెలుగుదేశం జనసేన, యలమంచిలి తెలుగుదేశం జనసేన. ఇవండి వైసీ విశాఖలో గెలుచుకునే వివరాలు. తర్వాత తూర్పుగోదావరి జిల్లా చూస్తే కనుక తూర్పుగోదావరి జిల్లాలో తుని వైసీపీ, పత్తిపాడు తెలుగుదేశం జనసేన, పిఠాపురం, కాకినాడ, పెద్ద పెద్దాపురం అన చూసుకున్నట్లయితే కనుక ఈ మూడు కూడా తెలుగుదేశం జనసేన అయితే కైవసం చేసుకుంటుంది. అనపర్తి చూస్తే వైసీపీ, కాకినాడ, రామచంద్రపురం, అమలాపురం, రాజోలు, పీగన్నవరం, కొత్తపేట ఇక్కడ వరకు తెలుగుదేశం జనసేన గెలుస్తుంది. అలాగే మండపేట వైసీపీ వస్తుంది. అలాగే రాజానగరం, రాజమండ్రి తెలుగుదేశం జనసేన అయితే కైవసం చేసుకుంటుంది. అలాగే రాజమండ్రి రూరల్ తెలుగుదేశం జనసేన, రంపచోడవరం మళ్ళీ వైసీపీ గెలుస్తుంది, జగ్గంపేట తెలుగుదేశం జనసేన, ముమ్మిడివరం తెలుగుదేశం జనసేన. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా చూసినట్లయితే కనుక కొవ్వూరు వైసీపీ వైసీపీ గెలుస్తుంది, నిడదవోలు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం తెలుగుదేశం జనసేన గెలుస్తుంది. తర్వాత ఉండి వైసీపీ గెలుస్తుంది. తర్వాత తణుకు తెలుగుదేశం జనసేన, తాడేపల్లిగూడెం తెలుగుదేశం జనసేన గెలుస్తుంది. ఉంగుటూరు మళ్ళీ వైసీపీ గెలుస్తుంది. దెందులూరు why Telugu Desam Janasena, Eluru, Gopalapuram Telugu Telugu Desam Janasena గెలుస్తుంది. తర్వాత పోలవరం వైసీపీ గెలుస్తుంది. చింతలపూడి తెలుగుదేశం జనసేన అయితే గెలుస్తుంది. తర్వాత కృష్ణా జిల్లా చూసుకున్నట్లయితే కనుక తిరువూరు వైసీపీ సాధిస్తుంది. నూజివీడు, గన్నవరం, అలాగే గుడివాడ, నూజివీడు, గన్నవరం తెలుగుదేశం జనసేన, గుడివాడ మళ్ళీ వైసీపీ గెలుస్తుంది. కైకలూరు వైసీపీ గెలుస్తుంది. పెడన, మచిలీపట్నం వైసీ తెలుగుదేశం జనసేన గెలుస్తుంది. పామర్రు వైసీపీ గెలుస్తుంది. పెనమలూరు తెలుగుదేశం జనసేన గెలుస్తుంది. Vijayawada west Y C P, Vijayawada central, Vijayawada east, అలాగే మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట ఇవి తెలుగుదేశం జనసేన గెలుస్తుంది. అవనిగడ్డ వైసీపీ కైవసం చేసుకుంటుంది. గుంటూరు జిల్లా చూసినట్లయితే కనుక Tenali Telugu Desam Janasena, Bapatla Y C P, Prathipadu Y C P, Guntur west, Guntur east, Chilakaluripet, Narayanpet, Sattenapalli, Tadikonda, Mangalagiri Telugu Desam Janasena కైవసం చేసుకుంటుంది. పొన్నూరు మాత్రం వైసీపీ కైవసం చేసుకుంటుంది. వేమూరు, రేపల్లె తెలుగుదేశం జనసేన కైవసం చేసుకుంటుంది. మాచర్ల వైసీపీకి వెళ్తుంది. అలాగే గురజాల తెలుగుదేశం జనసేన, వినుకొండ తెలుగుదేశం జనసేన, పెదకూరపాడు వైసీపీ కైవసం చేసుకుంటుంది. ఇక ప్రకాశం జిల్లా చూసుకున్నట్లయితే కనుక ఎర్రగొండపాలెం, దర్శి, పర్చూరు, అద్దంకి, చీరాల, సంతనూతలపాడు ఇవన్నీ తెలుగుదేశం జనసేన కైవసం చేసుకుంటే మార్కాపురం వైసీపీ కైవసం చేసుకుంటుంది. గిద్దలూరు, కనిగిరి, ఒంగోలు, కందుకూరు, కొండేపి మొత్తం ఒక నియోజకవర్గం తప్ప ఒక నియోజకవర్గ ఒక నియోజకవర్గం తప్ప మ్యాక్సిమం అన్నీ కూడా ప్రకాశం జిల్లా అన్నీ కూడా టీడీపీ తెలుగుదేశం జనసేన అయితే కై కైవసం చేసుకుంటుందండి. తర్వాత నెల్లూరు జిల్లా చూసుకున్నట్లయితే కనుక Kavali Y C P, Atmakur Y C P, Kovur Y C P, Nellore city T D P Janasena, Nellore rural T D P Janasena, Sarvepalli T D P Janasena, Udayagiri Y C P, Gudur Y C P, Sullurpeta Telugu Desam Janasena, Venkatagiri Y C P. ఇలాగా నెల్లూరు జిల్లా అయితే కనుక ఇలా ఉందండి. అలాగే అనంతపురం జిల్లా చూసుకుంటే కనుక Rayadurgam Y C P, Guntakal T D T D P Janasena, అలాగే తాడిపత్రి తెలుగుదేశం జనసేన, కళ్యాణదుర్గం, అలాగే అనంతపురం, రాప్తాడు. రాప్తాడు గురించి ఒక సబ్స్క్రైబర్ నన్ను అడిగారండి, వైసీపీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుందని. కానీ మన సర్వే కొన్ని సర్వేల ప్రకారం చూస్తే కనుక రాప్తాడు కూడా తెలుగుదేశం జనసేన గెలుస్తుంది. అలాగే పెనుగొండ తెలుగుదేశం జనసేన, ధర్మవరం వైసీపీ, అలాగే హిందూపురం టీడీపీ జనసేన, పుట్టపర్తి, కదిరి Telugu Desam Janasena. Uravakonda మళ్ళీ వైసీపీ గెలుస్తుందండి. మడకశిర కూడా వైసీపీనే, సింగనమల కూడా వైసీపీనే. అనంతపురం జిల్లాలో ఇలా ఉన్నాయన్నమాట. చిత్తూరు చూసుకున్నట్లు కనుక కుప్పం, పలమనేరు తెలుగుదేశం జనసేన కైవసం చేసుకుంటే, పూతలపట్టు, చిత్తూరు, గంగాధర నెల్లూరు వైసీపీ కైవసం చేసుకుంటుంది. నగరి తెలుగుదేశం జనసేన, సత్యవేడు మళ్ళీ వైసీపీ కైవసం చేసుకుంటుంది. శ్రీకాళహస్తి వైసీపీనే. తిరుపతి, చంద్రగిరి తెలుగుదేశం జనసేన గెలుస్తుంది. పుంగనూరు, మదనపల్లె, పీలేరు, తంబళ్ళపల్లె ఇవన్నీ కూడా వైసీపీ కైవసం చేసుకుంటుంది. తర్వాత కడప జిల్లా చూస్తే కనుక Badvel Y C P, Rajampet Telugu Desam Janasena, Kadapa Y S R C P, Railway Koduru Telugu Desam Janasena, Rayachoti Telugu Desam Janasena, Pulivendula C M గారి నియోజకవర్గం Y S R C P, Kamalapuram Y S R C P, Jammalamadugu Telugu Desam Janasena, Proddatur Y S R C P, Mydukur Y S R C P కైవసం చేసుకుంటాయి. అలాగే కర్నూలు జిల్లా చూసుకున్నట్లయితే కనుక Allagadda Y S R C P, Srisailam Telugu Desam Janasena, Nandikotkur Telugu Desam Janasena, Kurnool Telugu Desam Janasena, Panyam Y C P, Nandyal Y S R C P, Banaganapalle Telugu Desam Janasena, Kodumur Telugu Desam Janasena, Emmiganur Telugu Desam Janasena, Mantralayam Y S R C P, Adoni Telugu Desam Janasena, Aluru Y S R Y S R C P, Dhone Y S R C P, Pattikonda Y S R C P కైవసం చేసుకుంటుంది. మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ సీట్లు గాను, నూట డెబ్బై ఐదు సీట్లు గాను టీడీపీ జనసేన నూట తొమ్మిది సాధిస్తే వైసీపీ అరవై ఆరు అని చెప్పిందండి ఈ సర్వే. కాబట్టి చూద్దాం రానున్న ఎన్నికల్లో, రానున్న రోజుల్లో ఈ ఎన్నికలు ఎలాగైనా మారవచ్చు. ఈసారి వైసీపీకి చూపించిన ఈ సర్వే నెక్స్ట్ టైం టీడీపీకి చూపించవచ్చు, టీడీపీ మళ్ళీ వైసీపీకి చూపించు. కాబట్టి అసలు ఎన్నిక ఎన్నిక అనేది రకరకాలుగా మారుతుంది, ఏదిలా జరుగుతుందో ఎవడో చెప్పలేని విషయం ఏంటిది. కాబట్టి రాజకీయంలో ఏ రంగైనా మారచ్చు, ఎవడో ఏం చెప్పలేరు. కాబట్టి చూస్తున్న మీరు అందరూ కూడా వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోద్దు, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.